ఈరోజు మనం ఈ వీడియోలో ఒక బెస్ట్ అవుట్డోర్ సెక్యూరిటీ కెమెరాని రివ్యూ చేయబోతున్నాం. ఈ సెక్యూరిటీ కెమెరా పేరు Tapo C three ten three megapixel outdoor security camera. ఇది ఇది ఎలాంటి ఫీచర్స్తో వస్తుంది, రివ్యూ, రేటింగ్, ప్రైస్ ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ మనం దీని గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి హోమ్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. ఈ అవుట్డోర్ సెక్యూరిటీ కెమెరా యొక్క ఫస్ట్ ఫీచర్ని మనం చూసినట్లయితే అల్ట్రా హై డెఫినేషన్ వీడియో. ఈ సెక్యూరిటీ కెమెరా త్రీ మెగా పిక్సెల్తో హై రిజల్యూషన్తో రికార్డ్ చేస్తుంది. ఈ త్రీ మెగా పిక్సెల్తో రికార్డ్ అయిన వీడియోస్ని, ఫొటోస్ని మీరు చూసినట్లయితే అలా చిన్న పార్టికల్స్ కూడా హై డెఫినేషన్గా మీకు క్లారిటీగా కనిపిస్తాయి. వ్యక్తుల యొక్క మొహాలు, వెహికల్స్ యొక్క నెంబర్స్ చాలా క్లియర్గా, క్లారిటీగా, స్పష్టంగా కనిపిస్తాయి. Second, wired or wireless networking. ఈ కెమెరాని మీరు ఈథర్ నెట్ వైర్తో లేదా వైఫైతో కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ సెక్యూరిటీ కెమెరా యొక్క ఇన్స్టాలేషన్ చాలా సులభం. Third feature, advanced night vision. రాత్రి వేళలో లేదా చీకట్లో కూడా ఈ త్రీ మెగాపిక్సెల్ కెమెరాతో నైట్ టైంలో కూడా చాలా స్పష్టంగా వీడియోని రికార్డ్ చేస్తుంది. ఈ కెమెరా నుండి ముప్పై మీటర్ల వరకు రికార్డ్ చేయగలదు. అంటే పూర్తిగా చీకటి ఉన్నా కూడా వస్తువులు, హ్యూమన్ ఫేసెస్, వెహికల్ నెంబర్స్ చాలా స్పష్టంగా కనిపిస్తాయి ఈ ముప్పై మీటర్ల లోపు రికార్డ్ అయిన వీడియోలో. Fourth feature, motion detection and notifications. ఈ కెమెరా ముందుకు ఎవరైనా వచ్చినా లేదా ఎవరైనా కదిలినా వెంటనే మన మొబైల్ కి నోటిఫికేషన్ పంపిస్తుంది. ఈ ఫీచర్ భద్రత కోసం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Fifth feature, sound and light అలారంతో వస్తుంది. ఎవరైనా అనుమానాస్పదంగా ఈ కెమెరా ముందుకు వస్తే వెంటనే లైట్స్ ఆన్ చేస్తుంది మరియు సౌండ్ అలారం ఇచ్చి వాళ్ళని భయపెడుతుంది. ఇది చోరీలు లేదా అవాంఛనీయ ప్రదేశాల్లో అనుమానాస్పదంగా ఎవరు తిరగకుండా, దొంగతనాలు జరగకుండా ఇది మనకి సహాయపడుతుంది. Sixth feature, two way audio. ఈ కెమెరాలో మైక్రోఫోన్ మరియు స్పీకర్ ఉంటుంది. అందువల్ల మీరు కెమెరా నుండి మాట్లాడవచ్చు మరియు ఈ కెమెరా దగ్గర ఉన్న వ్యక్తి ఏం చెప్తున్నాడో మీరు దూరంగా ఉండి మొబైల్లో వినవచ్చు. ఇది ఇంట్లో ఉన్న వ్యక్తులతో, పెంపుడు జంతువులతో లేదా గేటు దగ్గర ఉన్న వాళ్ళతో మాట్లాడడానికి చాలా సహాయపడుతుంది. Seventh, safe storage. ఈ సెక్యూరిటీ కెమెరాలో మనం రెండు రకాలుగా స్టోరేజ్ చేసుకోవచ్చు సేఫ్గా. ఒకటి, మైక్రో ఎస్డి కార్డ్ వేసుకోవడం వల్ల ఈ సెక్యూరిటీ కెమెరా మైక్రో ఎస్డి కార్డ్ని సపోర్ట్ చేస్తుంది. One twenty eight G B micro S D కార్డ్ని మీరు ఈ సెక్యూరిటీ కెమెరాలో వేసి వీడియోస్ని రికార్డ్ చేయవచ్చు. మరియు టాపో యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని టాపో క్లౌడ్ స్టోరేజ్లో సబ్స్క్రిప్షన్ తీసుకోవడం వల్ల ఈ సెక్యూరిటీ కెమెరా రికార్డ్ చేసిన వీడియోలు టాపో క్లౌడ్ స్టోరేజ్లో సేఫ్గా స్టోర్ అవుతాయి. Eighth, voice control. మీరు కెమెరాని గూగుల్ అసిస్టెంట్ లేదా అమెజాన్ అలెక్సాతో ఈ కెమెరాని కమాండ్స్తో నియంత్రించవచ్చు. అంటే మీరు చేతుల్ని ఉపయోగించకుండా Alexa show me the camera అంటే వెంటనే మీకు లైవ్ వీడియోని చూపిస్తుంది. ఈ ఫీచర్ ద్వారా మీరు బయట ఉన్న లైవ్ ఫీడ్ని వెంటనే మీ మొబైల్లో చూడొచ్చు. నైన్త్, ఇన్ బిల్ట్ లైట్ ఫీచర్స్తో వస్తుంది. ఈ కెమెరాలో ఇన్ బిల్ట్గా అల్ట్రా వైలెట్ లైట్స్ ఉంటాయి. చీకట్లో కూడా వీడియోని రికార్డ్ చేయడానికి ఈ లైట్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. Tenth, I P sixty six weather proof తో వస్తుంది. ఐపీ సిక్స్టీ సిక్స్ రేటింగ్ అంటే ఇంగ్రెసివ్ ప్రొటెక్షన్ రేటింగ్. మీరు అవుట్డోర్ లో ఎక్కడైనా దీన్ని ఉపయోగించుకోవచ్చు. వాటర్ లో తడిసినా, డస్ట్ పడినా ఏం కాదు. మీరు నిశ్చింతగా అవుట్డోర్ లో వాడుకోవచ్చు. Tapo C three ten warranty details మనం చూసినట్లయితే టూ ఇయర్స్ బ్రాండ్ వారంటీతో ఇది వస్తుంది. దీన్ని మనం ఆర్డర్ చేసుకుంటే what is in the box? Tapo C three ten security camera, adapter, mounting template, mounting screws, water proof seal, user manual guide మరియు వారంటీ కార్డుతో ఇది వస్తుంది. సెక్యూరిటీ కెమెరా యొక్క బిల్డ్ క్వాలిటీని మనం చూసినట్లయితే పూర్తిగా ఇది ప్లాస్టిక్ తో తయారైంది. దీని యొక్క బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, స్ట్రాంగ్ గా ఉంటుంది. ఈ సెక్యూరిటీ కెమెరా యొక్క పవర్ సోర్స్ కార్డెడ్ ఎలక్ట్రిక్. ఇది పూర్తిగా ఎలక్ట్రిక్ పవర్ సప్లైతో రన్ అవుతుంది. ఇందులో మనకు అడాప్టర్ ఇవ్వడం జరుగుతుంది. అడాప్టర్ ఎల్లప్పుడూ ఎలక్ట్రిక్ పవర్ సప్లైకి అడాప్టర్ పెట్టి ఉండాలి. ఎప్పుడు ఈ సెక్యూరిటీ కెమెరాకి పవర్ సప్లై అందుతూ ఉండాలి. Voltage two forty volts. సాధారణంగా ఇండియన్ హోమ్స్కి వచ్చే current two twenty volts to two forty volts correct గా సరిపోతుంది. ఈ సెక్యూరిటీ కెమెరా కూడా మీరు ఇంట్లో యూజ్ చేస్తున్న పవర్ సప్లైకి ఇది పర్ఫెక్ట్ గా రన్ అవుతుంది. ఎక్స్ట్రాగా మీరు ఎలాంటి వైర్స్ ని యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంట్లో ఎలక్ట్రిక్ పవర్ సప్లైకి దీన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ సెక్యూరిటీ కెమెరాలో ఇన్ బిల్ట్ బ్యాటరీస్ అయితే ఉండవు. మీరు ఎక్స్టర్నల్ గా బ్యాటరీని కానీ ఎలక్ట్రిక్ పవర్ సప్లైని కానీ మీరు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సెక్యూరిటీ కెమెరాలో మోషన్ డిటెక్షన్ మాత్రమే ఉంటుంది, మోషన్ ట్రాకింగ్ ఉండదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ సెక్యూరిటీ కెమెరా యొక్క ప్రైస్ మనం చూస్తే ప్రస్తుతం ఇది ఆన్లైన్ లో రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు లభ్యమవుతుంది. ఆన్లైన్ లో అత్యధికంగా అమ్ముడుపోతున్న సెక్యూరిటీ కెమెరాల్లో ఇది కూడా ఒకటి. ఇప్పటివరకు ఈ సెక్యూరిటీ కెమెరా ముప్పై వేల ఐదు వందల మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి four point one star rating ఇవ్వడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్కి four point one star rating అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ఈ సెక్యూరిటీ కెమెరాని ఇప్పటి వరకు ముప్పై వేల ఐదు వందల మంది తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్ మనం ఇప్పుడు డిస్ప్లే మీద మీరు చూడొచ్చు. Top tier dash cam with stunning two point five K footage and triple protection, great reliable, however cannot see video real time if not connected to internet, most accurate motion detection, best C C T V camera, good product in lesser budget, good quality, amazing night video quality, good quality అని ఇప్పటివరకు తీసుకున్న కస్టమర్స్ ఇలా రివ్యూ చేయడం జరిగింది. Tapo C ten outdoor security camera యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేసిన ఆ లింకును క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ సెక్యూరిటీ కెమెరా మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. Tapo C three ten security camera review అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి. ఇలాంటి హోమ్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.